సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదా. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదా. న మన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృతఫలం. న మన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృతఫలం. హరే బ్రహ్మాదీనామపి నికటభాజామసులభం. హరే బ్రహ్మాదీనామపి నికటభాజామసులభం. చిరం యాచే శంభో శివ తవ పదాంభోజభజనం. చిరం యాచే శంభో శివ తవ పదాంభోజ భజనం. సహస్రం వర్తంతే జగతి విబుధాః క్షుద్రఫలదా. న మన్యే స్వప్నేవ తదనుసరణం తత్కృతఫలం. హరే బ్రహ్మాదీనామపి నికటభాజామసులభం. చిరం యాచే శంభో శివ తవ పదాంభోజభజనం.
ఏం చెప్తున్నారంటే, మహాదేవ, ఈ జగత్తులోనూ స్వల్పమైన ఫలితాలనిచ్చే దేవతలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళని అనుసరించడం కానీ వాళ్ళిచ్చే ఫలాలని స్వీకరించాలని కానీ నేను ఎప్పుడూ కలలో కూడా స్మరించను అని చెప్తున్నారనమాట. ఎల్లప్పుడూ ఆ విష్ణుమూర్తి, బ్రహ్మ వీళ్ళందరూ కూడా నీ సన్నిధానంలోనే ఉంటారు. వాళ్ళకి కూడా దొరకని నీ పాదసేవని నేను శాశ్వతంగా వేడుకుంటున్నాను ప్రభు అంటున్నారనమాట. మిమ్మల్ని పదే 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 వేడుకుంటున్నాను. ఆ ఇతర దేవతలు ఈ క్షణికమైన భోగాలని, సంపదలని వీటన్నిటినీ ఇస్తారు. నీ ఒక్కడవే ఆ పునరావృత్తిరహితమైన ఆ మోక్షాన్ని, ఆ పదవిని ఇయ్యగలిగిన వాడివి, ఆ పరంధామాన్ని ఇవ్వగలిగిన వాడివి, జన్మ పరంపర నుంచి నన్ను తప్పించగలిగిన వాడివి నీ ఒక్కడవే. అందుకని నాకు వేరే ఫలితాలు ఏం వద్దు, నీ పాదపద్మాల సేవే నేను అడుగుతున్నాను, అది నాకు ఇవ్వు, తద్వారా మోక్షం లభిస్తుందని నాకు తెలుసు, నీ పాదపద్మాల సేవ నన్ను మోక్షం దాకా తీసుకెళ్తుందని నాకు తెలుసు అని చెప్తున్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఈ దేవతలందరూ తక్కువ అని కాదు ఇక్కడ చెప్పడం. ఏంటంటే మనము ఒక పరిమితమైన ఫలితాల కోసం ఆ భగవంతుని, అంటే ప్రతి దేవత కూడా పరబ్రహ్మ స్వరూపులే, పరమాత్మ స్వరూపులే. కానీ మనము పరిమితం చేసి వాళ్ళ శక్తిని పరిమితమైన ఫలాలు ఆశిస్తూ దేవతల్ని పూజించడం వల్ల ఇలాగ పరిమితమైన ఫలితం ఉంటుంది, మనకి మోక్షం రాదనమాట. అందుకని ఏం చెప్తున్నారంటే, నేను నీ అన్నిటికీ అఖండమైన ఆ పరమాత్మ స్వరూపుడైన శంభో నిన్నే, నీ పాదసేవనే నేను యాచిస్తున్నాను, అదే నన్ను మోక్షం దాకా తీసుకెళ్ళగలదు స్వామి అని చెప్తున్నారనమాట.
ఇంకా ఆ బ్రహ్మకి, విష్ణువుకి వీరందరికీ కూడా ఈశ్వరుని పాదసేవ చేయాలంటే అవకాశం దొరకదట, ఆ పరమాత్మ సన్నిధి చేరాలంటేను. అలాంటిది నీ పాద సన్నిధి నాకు ప్రసాదించు అని అడుగుతున్నారనమాట. నాకు అంతేనయ్యా, అంతకంటే ఇంకేం వద్దు అంటున్నారు.